తెలంగాణలో కొత్త ట్రాఫిక్ రూల్స్ అమల్లోకి వచ్చాయి. ఇకపై రూల్స్ అతిక్రమిస్తే భారీ జరిమానా విధించనున్నారు. సాధారణ నేరం వంద రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా ఐదు వందల రూపాయలుగా చేశారు. రెడ్ లైట్ ఉల్లంఘన మునుపటి జరిమానా వచ్చేసి వంద రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా ఐదు వందల రూపాయలుగా చేశారు. అథారిటీ ఆదేశాలను ధిక్కరించడం వల్ల మునుపటి జరిమానా వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా రెండు వేల రూపాయలుగా చేశారు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం వల్ల మునుపటి జరిమానా ఐదు వందల రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా ఐదు వేల రూపాయలుగా చేశారు. అతివేగం వల్ల మునుపటి జరిమానా నాలుగు వందల రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా వెయ్యి రూపాయలుగా చేశారు. ప్రమాదకరమైన డ్రైవింగ్ వచ్చేసి మునుపటి జరిమానా వచ్చేసి వెయ్యి రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా వచ్చేసి ఐదు వేల రూపాయలు ఉంది. మద్యం ప్రభావంతో డ్రైవింగ్ చేయడం వల్ల మునుపటి జరిమానా వచ్చేసి రెండు వేల రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా వచ్చేసి పదివేల రూపాయలకు పెంచారు. రేసింగ్ మరియు స్పీడింగ్కి సంబంధించిన జరిమానా వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా వచ్చేసి ఐదు వేల రూపాయలుగా చేశారు. హెల్మెట్ ధరించకపోవడం వల్ల మునుపటి జరిమానా వచ్చేసి వంద రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా వచ్చేసి వెయ్యి రూపాయలు ప్లస్ మూడు నెలలకు లైసెన్స్ రద్దు చేస్తారు. అదేవిధంగా సీట్ బెల్ట్ ధరించకపోవడం వల్ల మునుపటి జరిమానా వచ్చేసి వంద రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా వచ్చేసి వెయ్యి రూపాయలుగా ఉంది. అత్యవసర వాహనాలను నిరోధించడం మునుపటి జరిమానా వచ్చేసి నిర్దిష్ట జరిమానా లేదు, ప్రస్తుత జరిమానా వచ్చేసి పదివేల రూపాయలుగా ఉంది. ద్విచక్ర వాహనాలపై ట్రిపుల్ రైడింగ్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలుగా ఉంది. ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ మునుపటి జరిమానా వంద రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా వచ్చేసి రెండు వేల రూపాయలు ప్లస్ మూడు నెలలకు లైసెన్స్ రద్దు చేస్తున్నారు. బీమా లేకుండా డ్రైవింగ్ చేయడం వల్ల మునుపటి జరిమానా వచ్చేసి వెయ్యి రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా వచ్చేసి రెండు వేల రూపాయలు. మొత్తానికి ఇకపై రూల్స్ అతిక్రమిస్తే భారీ జరిమానా విధించనున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్లో మీకు తెలిసిన వారికి పంపించండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.